Tirupati cooperative బ్యాంకా బారా అని ప్రశ్నించే ప్లకార్డులు ప్రదర్శిస్తూ తిరుపతి కోఆపరేటివ్ బ్యాంకులో జరుగుతున్న అక్రమాలపై జనసేన పార్టీ నాయకులు రాజేష్ యాదవ్ Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా సమావేశంలో ఆ పార్టీ నాయకులతో కలిసి మాట్లాడారు.
100 సంవత్సరాలు చరిత్ర కలిగిన ఆ బ్యాంకుకి ఫస్ట్ టైం వైసీపీ ప్రభుత్వంలో దొంగోట్లేసి అసలు ఇక్కడ ఏ ఒక్క ఓటరు వెళ్ళి అతని ఓటుని సద్వినియోగం చేసుకోకుండా ఐడి కార్డులతో పాటు మాఫింగ్ చేసి ఓట్లేసి గెలిచిన ఘనత ఆ బ్యాంక్కే ఇప్పుడుండే ఇంతకు ముందున్న వైసీపీ ప్రభుత్వానికే చెందుతుందని చెప్పి తెలియజేస్తున్నా. ఇతను నిన్న కొన్ని వార్తలు మీడియా ద్వారా వచ్చిన వార్తల ప్రకారం ఒక 2 రోజుల క్రితం టౌన్ బ్యాంక్కి సంబంధించిన ఎండీ గారిని ఎమ్మెల్యే గారు పిలిపించి ఏం జరుగుతోంది, అక్కడ ఖాతాదారులు మరియు అక్కడికి వచ్చే వాళ్ళందరూ బ్యాంక్ ఖాతాదారులు వీళ్ళందరూ వచ్చి నా దగ్గర ఫిర్యాదు చేశారు. బ్యాంకులో బంగారు పెట్టి నగలు డబ్బులు తీసుకున్నది, మళ్ళీ దాంట్లో దొంగ బంగారం పెట్టి ఇలా చలామణి చేస్తున్నారంట బ్యాంకులో, ఇవన్నీ నిజమేనా, ఏం జరుగుతుంది అక్కడ అని చెప్పి ఎండీ గారిని పిలిపించి అడిగితే బ్యాంకులో పనిచేసే మిగతా స్టాఫ్ కూడా వచ్చారంట. పిలిపించి అడిగితే అప్పుడు ఎమ్మెల్యే గారు పిలిపించితే ఎమ్మెల్యే గారు లేకపోతే ఎమ్మెల్యే గారు తనయుడు ఆరణి మదన్ గారికి అక్కడ జరుగుతున్న బాగోతాలు, ఇప్పుడు ఏదైతే ఉందో వైసీపీ ప్రభుత్వంలో ఉన్న బోర్డు ఏర్పాటు చేశారు కదా, ఆ బోర్డుకు సంబంధించిన టౌన్ బ్యాంకు చైర్మన్ కావచ్చు, వైస్ చైర్మన్ కావచ్చు, ఇలాంటి వ్యక్తుల గురించి అంతా అక్కడ చెప్పడం జరిగింది, ఏమేం చేస్తున్నారని. దానికి స్పందించిన ఎమ్మెల్యే గారు తనయుడు వచ్చి ఎమ్మెల్యే గారికి చెప్పారు ఈ విధంగా జరుగుతుంది అక్కడ అని. దానికి ఆ బ్యాంకులో ఏదైతే ఇంతవరకు 100 సంవత్సరాలు పైబడిన చరిత్ర ఉండే బ్యాంకులో వైస్ చైర్మన్కి సపరేట్గా ఛాంబర్ లేదు. ఈ ప్రభుత్వం మాత్రమే ఆ ఘనతను మూటగొట్టుకునింది.
పోనీ అతను తాగాడా? లే, అతనితో పాటి ఒక మనుషులు వాళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళ అన్నదమ్ముల్ని అందరిని కూర్చోబెట్టి తాగిపిచ్చి స్టార్ట్ చేసినాడు. పోనీ అది కూడా పోనీ, మందు తెప్పించేదానికి వాచ్మ్యాన్ కొడతారా అండి? ఒకటి మాట్లాడదాం పాపం, మందు తేలేదని చెప్పి వాచ్మ్యాన్ కొట్టినాడు. తెలుసా మీకు ఇవన్నీ ఏమన్నా? మీ ఇంట్లో ఏమన్నా పని మనిషా వాచ్మ్యాన్ ఏమన్నా? మీకు వస్తేనే లేచి నమస్కారం పెట్టి సెల్యూట్ చేసి నీ బండ్లు తెస్తే ఆడ పెట్టి నీ బండ్లు తుడిచి అన్నీ చేస్తూ ఉంటే అతను మందు తేలేదని చెప్పి కొడతారా? ఏమన్నా ఏమండి ఇక్కడ అది? మళ్ళీ ఈయన మాట్లాడతాడు, మదనూరు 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 అనేసి. ఇప్పుడు ఆయన క్యాబిన్లో ఉండాల్సింది ఎవరెవరు ఫోటో? కన్నాగరెడ్డి ఫోటో ఉందబ్బా, పోనీలో ఆయన ఎమ్మెల్యే కాబట్టి గతంలో ఆయన ఫోటో పెట్టుకున్నాడు, బాగానే ఉంది. జగన్మోహన్ రెడ్డి ఫోటో కూడా ఉంది, ఎందుకంటే ఎక్స్సీఎం ఆయన ఫోటో ఉంది, బాగానే ఉంటుంది. ఈయన ఎవరు మధ్యలో? ఎవరు ఈయన? అభినయ్ రెడ్డి. ఈయన ఫోటో ఎందుకు వాళ్ళ బ్యాంకులో? ఈయన ఏమైనా ఎమ్మెల్యేనా?
పెదరాయుడు.
ఎమ్మెల్యేనేనా? ఎందుకు పెట్టుకున్నాడు? ఈయన మటుకు మటుకు ఎవరే మదన ఎవరు మదన అని చెప్పి మాట్లాడినాడు. మాట్లాడేది మాకు కూడా వచ్చు ఎవరు ఏమనేది. ఎమ్మెల్యే గారు లేకపోతే వాళ్ళ కొడుకున్నాడు కాబట్టి ఆయన సమస్యలు చెప్పుకున్నారు వచ్చి వాళ్ళ బ్యాంకు వాళ్ళు. ఏ విధంగా చెప్పుకున్నాడంటే, ఈ విధంగా మేము వాళ్ళ టార్చర్ భరించలేకపోతున్నామండి, అందరినీ కొడతారు, ఏమన్నా మారుతా అంటే మమ్మల్ని కొట్టి తిట్టేది చేస్తున్నారు కాబట్టి వాళ్ళు గోడు ఇచ్చి చెప్పుకున్నారు వాళ్ళు. వెంటనే కూడా ఆయన ఏమన్నాడు, ఎమ్మెల్యే గారు తీసుకెళ్తాను, ఎందుకు రూమ్ అతనికి అలాట్ చేసినాడో కూడా మనం చెప్దాము. ఇంకోటి ఏమరా అంటే ఆ రూమ్ వచ్చి ఎందుకు ఉండేదిరా అంటే చదువు రాని వాళ్ళు చాలామంది ఉంటారు, పాపం ముసలి వాళ్ళు వస్తారు, వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ అర్జీలు కానీ ఇంకోటి ఇంకోటి రాయిచ్చే రూమ్ అది. ఆ రూమ్ని మనోడు బారు చేసినాడు.